ముందుగా మా హే భగవాన్ని ఇంత పాజిటివ్గా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు మా స్పెషల్ గెస్ట్ సాయి దుర్గా తేజ్ గారికి thank you so much అండి. Suhas నాకు ఎప్పుడు చెప్పేవారండి సెట్లో, అసలు తేజ్ అన్న సో స్వీట్ తెలుసా, సో స్వీట్ అని. I think అది రిఫ్లెక్ట్ అవుతుందండి. అంటే మీరు ఉంటుంటేనే ఎవ్రీబడి, అది మీ మీ లవ్ అండి అది. That's it. Thank you so much for coming here. Really means a lot to us. And director Sai గారికి thank you so much అండి. Congratulations to you and your film. మా ప్రొడ్యూసర్ నరేంద్ర గారికి, బన్నీవాస్ గారికి, వంశీ గారికి thank you so much అండి. The entire team, cast, crew, technicians అందరూ చాలా కష్టపడి, చాలా ఇష్టపడి, ఎంతో ప్రేమతో మేము మా టీం అందరం కలిసి HeyBhagawan ట్రైలర్ లాంచ్ చేసాము. Not just a trailer, it's a lovely lovely trailer. మీరు చూశారు కదా, చాలా కామెడీ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఎమోషనల్ ఆర్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఉగాది పచ్చడిలా అన్నీ కలిపేసి ఉంటాయి. మీ అందరికీ ట్రైలర్ నచ్చిందా? అయితే ఇది మీ బాధ్యత, దీన్ని ఫుల్ షేర్ చేయండి, ఫుల్ ఫార్వర్డ్ చేయండి, ఫుల్ వైరల్ చేయండి. Thank you. కొట్టాల్సి వచ్చిందండి పాపం. అండ్ I think గీత గారు అన్నట్టు నరేష్ గారు మీరైతే అసలు Gen Z super star sir. మీరు అసలు అలా మీరు అలా మీ వాక్ అలా. It was fun working with the entire team. Already చాలామంది వెయిట్ చేస్తున్నారు, సో వాళ్ళు మాట్లాడతారు. బట్ I'm really happy. మీరు అందరు అనుకుంటున్నారు కదా ఎప్పుడెప్పుడు గెస్ట్ చేయొచ్చు, ఏం బిజినెస్ అని. ఇంకో వారమే ఉంది మా సినిమా రిలీజ్ అవ్వడానికి. ఆయన వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరందరూ చాలా చాలా ఎంటర్టైన్ అవుతారు మా సినిమాతో. మీకు చాలా నచ్చుతుంది. మీరే మా సినిమాని బ్లాక్ బస్టర్ చేయాలి, చేస్తారు కదా? Thank you, thank you.
Shivani, ఫైనల్గా లైక్ ఒక్క మాట, మీరు కొట్టిన చెంపదెబ్బలకి ఆయన HeyBhagawan అని చాలాసార్లు అనుకుని ఉంటారు, కానీ మీరు HeyBhagawan అని ఎప్పుడు అనుకున్నారు?
నేను ఇప్పుడు వీళ్ళందరూ అరుస్తుంటే అనుకుంటున్నానండి, నాకు ఆల్రెడీ దడ పుట్టేస్తుంది.
ఇది కొంచెం బయటకనండి.
HeyBhagawan.
Thank you Shivani, thank you so much and wish good luck. నా వారి.